నమస్తే సార్, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుందండి.
నమస్తే అండి.
మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను సార్. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి సార్.
మాది అంగరండి, మాది
ఓకే
తూర్పుగోదావరి జిల్లా అంగర గ్రామం నుంచి మెడిటేషన్ ఇంటి దగ్గర నేర్చుకుంటున్నాను.
ఓకే, మీ మీ పేరు?
నా పేరు గ్రంథి వీరకనకం అంగర.
ఓకే, ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు ధ్యానం?
నేను ఈ ధ్యానం ఈ ధ్యానంలోకి వచ్చి పద్దెనిమిది సంవత్సరాలు అయిందండి.
సూపర్. పత్రికని కలిసి ఉంటారుగా అయితే మరి పత్రిక గారితో ఉన్న అనుభవాలు పంచండి ఖచ్చితంగా మన ఛానల్ యొక్క ప్రేక్షకులు.
అబ్బో ఎన్నోసార్లు కలిశాను పత్రిజీ గారిని. కదా పత్రిజీ గారితో కూడా ఎప్పుడు కూడా ధ్యానం క్లాస్ ఎక్కడున్నా సరే వెళ్ళటం, ఎన్ని ఎంత దూరమైనా సరే ప్రత్యేకంగా పని కట్టుకుని మరీ వెళ్ళేవాళ్ళం అండి.
ఓకే,
అలాగే ధ్యాన ప్రసారాలు కూడా వెళ్తామండి ఆయన ఎక్కడున్నా సరే. అలాగే జ్ఞానయజ్ఞం మహాయజ్ఞానం కూడా ఎక్కడ ఎక్కడ వైజాగ్ నుంచి, అలాగే
సర్వరమైన
పేరవరం, శ్రీశైలం, వైజాగ్, అలాగే హైదరాబాద్, మొత్తం అన్నీ కూడా మొత్తం అన్నీ కూడా ప్రతి సంవత్సరం ఏదో దానికి మేము వెళ్తుండేవాళ్ళం అండి.
సార్. సూపర్ అండి. రోజుకి ఎంతసేపు ధ్యానం చేస్తారు?
రోజుకి గంట నుంచి గంటన్నర వరకు చేస్తాను రోజు డైలీ కూడా.
ఓకే
తెల్లవారుజామున నాలుగున్నర టు ఆరు మెడిటేషన్ చేసుకుంటూ అక్కడి నుంచి యోగా కూడా చేసుకుంటాను.
ఓకే
చాలా ఆరోగ్యం కూడా ఉంటుంది.
ఓకే. మరి బిఫోర్ మెడిటేషన్ మీరు ఎలా ఉండేవారు?
బ్రి
మెడిటేషన్ తర్వాత మీలో వచ్చిన చేంజెస్ ఏంటి?
బిఫోర్ మెడిటేషన్కి నేను ఒకప్పుడు తొంభై రెండు కేజీలు వచ్చాను. నేను ఈ ఈ యోగా ధ్యానం చేసిన తర్వాత పది కేజీల వరకు తగ్గి ఎనభై రెండు కేజీల వరకు వచ్చాను.
ఓకే ఓకే
అక్కడి నుంచి కంటిన్యూ చేసుకుంటూ వస్తూ ఇంకొక ఐదు కేజీలు తగ్గాను.
ఓ
అలాగే ఆరోగ్యంగా ఉంటూ ఎప్పుడు కూడా అనారోగ్యం అంటూ మన దరిచేరలేదు.
ఓకే
నేను న్యాచురల్గా ఒకవేళ ట్యాబ్లెట్లు వాడినా మనకు మన తిండి సరిపోకపోయినా మన దాన్ని న్యాచురల్గా నేను ట్యాబ్లెట్లు వాడుతుంటాను. నేను ట్యాబ్లెట్స్ అంటే న్యాచురల్ అన్నమాట, మెడిసిన్ కాదు, న్యాచురల్ ట్యాబ్లెట్లు వాడుతుంటాను.
ఓకే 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 అండి. Okay, very good.
Food ద్వారా దాన్ని దాన్ని భర్తీ చేసుకుంటాను అన్నమాట.
Okay
ఆరోగ్యంగా ఉండగానే ఇప్పుడు వరకు కూడా ఏ అనారోగ్యం కానీ ఏదైనా వచ్చినా చిన్న ప్రాబ్లమ్స్ తప్ప పెద్ద ప్రాబ్లమ్స్ ఇప్పుడు ఎప్పుడు కూడా లేవు మనకు.
okay అండి. పిరమిడ్లో ధ్యానానికి ఇంట్లో ధ్యానానికి వ్యత్యాసం ఏంటి సార్?
పిరమిడ్ ధ్యానం ఇంట్లో ధ్యానం చేసే కన్నా ఒక ఒకసారే అది పెద్ద అనుభవం రాదు, కానీ పిరమిడ్లో ధ్యానం చేస్తే మాత్రం ఎక్కువ ఎనర్జీ లెవెల్స్ బాగుంటాయి. ఇంట్లో కూర్చుంటే ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల్లో ధ్యానం రాగలం, కానీ పిరమిడ్లో అయితే మాత్రం అలా కూర్చున్న టూ మినిట్స్లో ఆటోమేటిక్గా మన ధ్యానంలోకి వెళ్ళిపోతాం.
ఓకే, అదే. మరి ఏ ఏ పిరమిడ్ చూసారో అన్నీ చూస్తాను అన్నారు కదా.
పిరమిడ్లు అన్నీ కూడా చూశాను.
వెరీ గుడ్ అండి.
ఓకే.
మీకు బాగా ఎనర్జీగా పొందిన పిరమిడ్ ఏమైనా ఉందా మీరు చూసిన పిరమిడ్లు అన్ని?
బాగా ఎనర్జీగా పిరమిడ్ మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు పత్రిజీ గారు సమాధి దగ్గర కూర్చుంటే అలాగ నిమిషంలో మెడిటేషన్లో వెళ్ళిపోయాం.
ఉమ్, ఉమ్,
అలా ఏంటో కూడా తెలిసేది కాదు.
ఓకే.
అంత అంత అలాంటిది ఎక్కడ నేను ఎక్కడ చూడలేదు. ప్రతి దిక్కున కూర్చున్నవాడిని కానీ కనీసం టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ పట్టేది.
ఉమ్,
కానీ పత్రిజీ గారు సమాధి దగ్గర కూర్చున్న సేపు వన్ మినిట్ అంటే చాలు, మనం ధ్యానంలోకి వెళ్ళిపోయేవాళ్ళం డైరెక్ట్.
ఓకే. మరి
అంత ప్రా అంత అలాగా ధ్యానం జరిగేదండి అక్కడ.
ఓకే. మరి ఉయ్యాల జంపాల పిరమిడ్ ఎలా ఉంది, ఉయ్యాల జంపాల క్షేత్రం ఎలా ఉంది, అన్నీ కూడా చెప్పండి.
ఉయ్యాల ఉయ్య అక్కడ ఉయ్యాల జంపాల దగ్గర ప్రతి అమావాస్యకు కూడా
ఉమ్,
ధ్యానం క్లాస్ జరుగుతుంటుంది. వంద మంది నుంచి నూట యాభై మంది వరకు వస్తుంటారండి. ప్రతి వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ అన్న సంతర్పణ కూడా ఉచితంగా చేస్తుంటారండి.
ఓకే. ఓకే.
ఎవరైనా కూడా రావచ్చు అండి ఇక్కడికి.
ఓకే. మరి కణ్వ మహర్షి తపస్సు చేసిన ప్లేస్ అంటారు కదా సార్ దీన్ని?
అవునండి, కణ్వ మహర్షి తపస్సు చేసిన ప్లేస్ అండి ఇది.
మరి దీని గురించి ఒక నాలుగు మాటలు చెప్పాలంటే కణ్వ మహర్షి గురించి కానీ, అలాగే ఇక్కడ అసలు ఈ పిరమిడ్ ఇక్కడ ఎలా కట్టడం అనేది జరిగిందో మీ యొక్క మాటల్లో ఒక నాలుగు మాటలు చెప్పండి.
ఇప్పుడు ఈ కణ్వ మహర్షి పిరమిడ్ ఇక్కడ కట్టడం ఎలాగనంటే, ఒకప్పుడు మేము యోగా చేసుకుంటూ స్కూల్లో మొత్తం పది మంది ఉండేవాళ్ళం. పది మంది నుంచి పదిహేను మంది దాకా ఉండేవాళ్ళం అండి.
ఓకే.
అప్పుడు ఏం జరిగిందంటే మా మాకు యోగా చేసిన ఆయన ఒక ఆయన అలాగా మాకు కణ్వ మహర్షి పిరమిడ్ గుడి దగ్గర ఒక స్థలం సైట్ ఉంది మాకు.
ఉమ్,
ఆ సైట్లో మీరు కట్టుకున్నట్టయితే మేము ఇస్తాను అని చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్,
సరే అని చెప్పి మేము పదిహేను మంది గ్రూప్ ఉన్నాము మేము.
ఓకే.
అప్పుడు కాక ఆయన స్థలం ఇస్తానంటే దాన్ని ప్రొసెస్ చేసి చందాలు వసూలు చేసుకుంటూ దాని పిరమిడ్ దాన్ని ముందుకు వెళ్తున్నాము.
Okay sir. మరి మన చౌదరి గారి గురించి కానీ, రామన్ గారి గురించి కానీ, అలాగే పాపారావు గారి గురించి కానీ ఒక నాలుగు మాటలు మీ మాటలు.
ఇప్పుడు చౌదరి గారు అనగా, పాపారావు గారు అనగా, రమణ గారు అనగా వాళ్ళు ఎప్పుడూ కూడా ఈ ఈ ధ్యానాన్ని ఈ క్లాసును నడిపిస్తూ ఉంటారు కాబట్టి మేము వాళ్ళ వెనకాల ఫాలో అవుతూ వాళ్ళ సహాయ సహాయ సహకారం కింద అందిస్తామండి మేము వెనకాల ఉండి.
ఓకే.
వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఒక ఒక బాధ్యతగా స్వీకరిస్తూ ఉంటే మేము దాని వెనకాల నడుస్తుంటాము.
ఉమ్, Okay, very good sir. మరి శాఖ ర్యాలీలకి వెళ్తుంటారు సార్?
శాకాహార ర్యాలీలు కూడా వెళ్తున్నాను వెళ్తున్నాను నేను.
ఓకే. ఎన్ని ర్యాలీలు చేశారు సార్ ఇప్పుడు?
ఐదు ర్యాలీలు చేశాను శాకాహార ర్యాలీలు.
ఓకే. ఓకే. మీకు బాగా ఆనందం కలిగిన శాఖ ర్యాలీ ఏదైనా ఉందా?
మేము ఇచ్చే పాంప్లెట్లు వాళ్ళు చూసి ఆనందిస్తూ, అమ్మ ఇలాంటిది మాకు ఎక్కడ ఇలాంటి మా ఇలాంటి మాకు సప్లై చేసిన వాళ్ళు మీకు ధన్యవాదాలు అని చెప్పేవారు వాళ్ళు కూడా.
ఓకే.
అలాగే ఈ ఈ ప్రచారం వల్ల కూడా చాలామంది కూడా ధ్యానంలోకి వచ్చి ప్రొసీజర్ అవుతున్నారు.
Okay sir.
ఆ, మరి ఇప్పుడు యువతరం ఉన్నారు కదా సార్, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం ఇవ్వదలుచుకుంటే మన ఛానల్ యొక్క ప్రేక్షకులు చెప్పండి సార్.
ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా వాళ్ళ యొక్క పిల్లల్ని కనీసం టెన్ టెన్ ఇయర్స్ దాటిన తర్వాత ఎక్కువ శ్రద్ధ చూపించి వాళ్ళని పంపించాలిగా కోరుతున్నాను.
Okay okay
నా అనుభవం అటువంటిదండి. ప్రతి వాళ్ళు కూడా ఎప్పుడో చేద్దామని చెప్పి అనుకుంటారు, కానీ ఈ పది సంవత్సరాలు ఈ పది సంవత్సరాలు దాటిన తర్వాత పిల్లలు ఎక్కువ అంటే వాళ్ళకి థాట్స్ ఎక్కువ ఉండవు కాబట్టి ఆటోమేటిక్గా జరుగుతుంది. కానీ చాలా అదృష్టవంతులు అవుతారు కూడా.
okay sir, మీ విలువైన సమయాన్ని మా ఛానల్ వారికి కేటాయించి మంచి అనుభవాలు పంచుకున్నందుకు ధన్యవాదాలండి.
లోక సమస్త సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ఉమ్, ఓకే, ఇంకోటి
అలాగే Nature Meditation Channel వారికి ఈ అవకాశం ఇచ్చిన వారికి నా కృతజ్ఞత వందనాలు.
thank you sir.
Damn. Uh. Yeah.